బానిసవృత్తికి పాల్పడను నిన్ను కొనువారు ఎవరూ లేరయ్యా. కావున నా ఉపదేశ వాక్యములు అనుసరించి నీ వీరుడు బాధ తప్పించుకునుము. రాజా, ఏలనయ్యా నీకీ బాధ?
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నది అసత్య మాటలకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
రాజా, నీ మేలుగోరి నేనెంత వచించద వినమయ్యా. పుట్టిన నాట నుండియును, పుట్టిన నాట నుండియును బొంకియనుంగవు అది నేనెరుగుదుల్. ఈ పట్టున కూడులేని దురవస్థల నుంటివి కానా.
అయ్యా, కానా
నీ మనం పెట్టటో తెంపు చేసుకొని రాజా, నీ మనం పెట్టటో తెంపు చేసుకుని నా ఉపదేశము వాళ్ళకింపుమా.
తెంపు చేసుకుని
అవునయ్యా. వట్టిడి కొందు నే వట్టిడి కొందు
ఏమనయ్యా?
అసత్యమున కొప్పితి వంచు వచ్చూప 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 ఏరికిన్. నా మాట వినవయ్యా.
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులా నాయన ఇవి?
మీకే లేని ఈ బాధ నాకా?
నాయనా.
అమ్మా చంద్రమతి, నీవు కూడా నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా.
అయ్యా. అయ్యా.
మీ నిప్పచ్చరముల్ తలంచి కరుణల్ మీ బాగుకైతేనేమో ఇంతగా హితముల్ వకిల్చితి. మీకే లేని ఈ బాధ మరి నాకా? నీ పెన్విటి నీ వెటైనవి నా కౌనేమి పోనేమి, మీకే లేని ఈ బాధ నాక? సుస్థానంబో జపమో తపంబో సదనుష్ఠానము యోచింపుమా రాజా. అమ్మా, ఊరకడ్డు పుల్లలు వేసినట్లు కాదు, మాకు రావలసిన సొమ్ము గవ్వలతో కూడా లెక్కెపెట్టి మాకిప్పించుము.
అయ్యా.
నేను ఇంకా ఒక్క క్షణమాగను.
నాయనా.
మీ మీద మొహమాటం చే నేను ఇంకా నువ్వు ఆలస్యము చేసినచో సహజముగా కోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకక మరడు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీ పెద్దరికం ఆలోచింపును. మా సొమ్ము గుమ్మరించి.
సరివారినగుబా దేవి, ఈ రుణబాధ కడుంగడ దుర్భరము కదా చూడు దేవి. సరివారినగు బాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము ఆహారమునందనిష్టము అటు మీద దేహజనుము అట దేవి, మరణం వే శరణంబో, మరణం వే శరణంబో, పెక్కు దినములు మంచాన జీనించి ఇంతిరో ఇంతిరో ఇంతిరో. ప్రాణులకి రుణవ్యధల కంట దుస్సహమేరిగా. దేవి, మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమి చేయుదును దేవి?
స్వామి
నిర్వశేషముగా ముని రుణము తీర్చివేసుకుని సంతోషించ భాగ్యము నాకు లేకపోయే కదా దేవి. నేనిప్పుడు ఏమి చేయుదును?
నాథ, మీరిప్పటిని ధైర్యం వహించి, మీరిప్పటిని ధైర్యం వహించి నా మనవి ఆలింపుడు స్వామి, నా మనవి ఆలింపుడు. కాలగతి నాథ, కాలగతి సర్వ సంపదల్ కోలుపోవా, మిగులు సిరి నాకు మీరును మీకు నేనే. నాథ, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోవా, మిగులు సిరి నాకు మీరును మీకు నేనే కదా స్వామి. బానిసగా బానిసగా నన్నే కలవానికేని అమ్ముకును.
దేవి, అంతటి రాజచంద్రుడకు ఆత్మజమై కకుబంత కంత జస్వాంత జసో విశానుని త్రిశంకు నృపానుని ఇల్లు దొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికు కవన్య ఘటించిన గేస్తురా మేల్బంతిని నిన్న ఒక్కడికి ఒక్కడికి బానిసగా తెగ నమ్ముకుందునా.
కళాహృదయులు పెద్దలు, నాకెంతో ఆప్తులైనటువంటి కుటుంబ సమానులు, ఈ గ్రామవాసి అయినటువంటి సాబినేని లలితబాబు గారు, మరి వెంకటేశ్వర స్వామి గత ఎక్స్ ప్రెసిడెంట్గా చేసినటువంటి పెద్దలు, గుడికి ఎంతో వారి యొక్క అమూల్యమైనటువంటి సేవలు అందించారు. మరి ఇప్పుడు నూతనంగా కూడా మంచి కమిటీ ఏర్పాటు చేసి మరి వారి యొక్క అడుగుజాడల్లోనే ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తూ అమ్మవారి యొక్క శరన్నవరాత్రుల సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు గత కమిటీలో చేసినటువంటి పెద్దలకు, ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి కమిటీ వారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్దలు నన్ను లలితబాబు గారు ఒక 500 రూపాయలు చదివిస్తూ వారి యొక్క అమూల్యమైనటువంటి ఆశీస్సులు అందించినందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాథ, నీచంబని సంకోచింపవలదు స్వామి. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యంబులన్నయు సగౌరవంబులెగును కదా నాథ, సగౌరవంబులెగును కదా స్వామి.
జీవితేశ్వరి సుగుణ సుమవల్లి,
నాథ, స్వామి,
కఠిన కర్ముననగు నేను ఎంతకు చాలను దేవి. హృదయమా,
హృదయమా నేటితో అభిమానమును వదిలివేయము. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గుల వదలివేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు పంతకాంత విశ్రాంత విశో విశాలుని త్రిశంకురు పాలుని ఇల్లు జొచ్చి.
భాస్వంత కుల ప్రసిద్ధి గొక వన్య ఘటించిన గేస్తురాండ్ర మేల్బంతిని నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గుల వదలివేసి దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచిన వాడవాడలా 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 నిన్ను కొనువారి ఊర వెతగి కొని పోవదము ముందు. పదా. లతాజీ ఆ ఆ ఆ ఆ ఆ.